త్వరలో జరగనున్న ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవడం బాధ్యతగా తీసుకోవాలి అని గాజువాక కూటమి నేతలు కోరారు. ఈ మేరకు పాత గాజువాక తెదేపా కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పీఏసీ సభ్యుడు కోన తాతారావు, కార్పొరేటర్లు దల్లి గోవింద్ రెడ్డి, బొండా జగన్, గంధం వెంకటరావు మాట్లాడుతూ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించగల సమర్థులను ఎన్నుకోవాలి అని, ఆ దిశగా అందరిలో చైతన్యం తీసుకురావాలి అని సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రం రూపురేఖలు మారాయని, ప్రజలు మార్పును కోరుకుంటున్నారని చెప్పారు. వైసీపీ పాలనలో వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించారని, వాటిని గాడిలో పెట్టడం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకే సాధ్యమని పేర్కొన్నారు. సమావేశంలో దేనంకొండ పావని, ఎల్లాజీ తదితరులు పాల్గొన్నారు.
మన గాజువాక నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఓటర్ని కూడా, అంటే టీచర్స్ ఓటర్గా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో పార్టీ ఆఫీస్ వాళ్ళు, ఆల్రెడీ మన గాజువాక పార్టీ ఆఫీస్ వాళ్ళు అందరూ కూడా ఈ లిస్ట్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆ లిస్ట్ తీసుకొని వార్డుల పరంగా కూటమి పార్టీ నాయకులు అందరూ కలిసి, ఫర్ ఎగ్జాంపుల్ నా వార్డు అంటే నా వార్డులో ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులందరూ తీసుకొని ఎవరైతే వార్డు ఉన్నారో వారి దగ్గరకు వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి గతంలో జరిగినప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి తేడాన్ని వివరించి మన యొక్క సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మళ్ళీ ఆ ఓట్లన్నీ వేయించే బాధ్యత నేను తీసుకుంటాను.
అనేది ఇందాక సంతోష్ గారు అలాగే ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి ఆ వార్డు వైజ్గా ఉన్నటువంటి లిస్ట్ని ఎంతమంది అయితే ఏ వార్డులో ఉన్నారో వాళ్ళ తాలూకా అడ్రస్లు కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇస్తే ఆ వార్డులో ఉన్నటువంటి కుటుంబ నాయకులందరూ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం వల్ల కొంత మెరుగుపడుతుంది. ఎందుకంటే గతంలో ఎవరైతే ఎలా టీచర్స్గా ఉన్నారో గత ప్రభుత్వంలో వాళ్ళ టీచర్స్ ఉద్యోగాలు చేయకుండా బ్రాంతి షాపుల దగ్గర కాపలా పెట్టారు. ఎందుకంటే వాళ్ళలో కూడా మార్పు అనేది వచ్చింది. ఖచ్చితంగా అవన్నీ కూడా మనం కొంతకాలం కలిసి మనం కన్వే చేసుకోవడం వల్ల కొంతవరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకంగా మనం ఏదైతే వార్డులోకి వెళ్ళి వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసి గెలుపు కోసం అందరూ కలిసి ప్రయత్నం చేస్తామని చెప్పి.
మోస్ట్ ఎక్కువ మంది టీచర్స్ వాళ్ళ పిల్లల విద్యా అవకాశాలు బట్టి, ఉపాధి అవకాశాలు బట్టి. కాబట్టి నేను ఏమంటానంటే ప్రతి వార్డులోనూ ఇది ప్రాథమిక పాఠశాల ఉన్నది, మాధ్యమిక పాఠశాల ఉంది, హై స్కూల్ ఉన్నాయి. మీరు ఒకసారి మార్నింగ్ టైంలో మీకు అందుబాటులో ఉంటే మూడు పార్టీలకు చెందిన ఒక ఈ కోఆర్డినేట్ చేసుకొని ఉదయం బిఫోర్ స్కూల్ ఒక 10 నిమిషాల ముందు వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే, అలాగే మధ్యాహ్నం, అమ్మా ఒక్క నిమిషం ఆపరా, మధ్యాహ్నం లంచ్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో ఏదో మీ వెసులుబాటు బట్టి మూడు పార్టీల వారు మీరు వెళ్తే మీకు చాలా సులభతరం అవుతుంది ఈ విషయం. ఎందుకంటే నేను ఇందాక కూడా చెప్పేది ఏంటంటే మరొకసారి మీ అందరికీ తెలుసు, ఇది గురువులకి అంటే గురువులకే గురువుగా భావించే MLC ఎన్నిక, ఎగువ సభ ఎన్నిక. కాబట్టి గురువులు అంటేనే పరిస్థితి మీకు తెలుసు. కాబట్టి మన రాత్రి నేను ఒక